అన్ని ఆల్ మిక్స్ డెబ్బై రూపాయలకి ఇస్తుంది అక్క. భోగి పండ్లమ్మ Sankranthi కి మా గగన్కి అశ్విక్కి మొత్తము దిష్టి పోయి కొత్త. మా వైఫ్ని ఆంటీ ఆంటీ అన అంటారు, అట్లా అనకూరి పాపం చిన్న పిల్ల మా వైఫ్.
పోయింది.
ఓ Sankranthi వచ్చింది, సంబరాలు తెచ్చింది, మాలయమ్మ చూడుర్రి ఎట్లా రెడీ అయ్యిందో. హ్యాపీ Sankranthi. మొగరాయుడి కన్నా ఎక్కువ నువ్వు పది గంటల వరకు వండుకొని పన్నెండు గంటలకు లేచి ఒకటి గంటలకు తిని మళ్ళీ తొమ్మిది గంటలకు వండుకొని మళ్ళీ పొద్దుగాల పన్నెండు గంటలకు లేచి నీకు తయారైనావు.
ఆర్తి నువ్వు ఎందుకు ఇస్తున్నావు నాకు అర్థం కాదు.
పండుగ ఉందని ప్రతి ఒక్కరు పొద్దుగా లేచి ముగ్గులు వేసి ఇంట్లో పిండి వంటలు చేసి అంతా సెలబ్రేషన్ చేస్తారు. కానీ మా ఇంట్లో అట్లా ఉండదు, ఎందుకంటే మాది లవ్ మ్యారేజ్ కాబట్టి. లేవడం పది గంటలకు, ఇప్పుడేమో రెండు అవుతుంటాము, పిల్లలకు పతంగులు తీసుకుందామని ఇప్పుడు పోతుంది. ఏమంటారు ఇంట్లో ఆ వంట కూడా నేనే చేసిన ఈరోజు.
అబ్బా
అట్లుంటుంది లవ్ మ్యారేజ్ చేసుకుంటే. మీరేమో లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఊకే లవ్ మ్యారేజ్ మీద అంటారు అంటారు అని అంటారు, ఇట్లా ఉంటుంది. టైము మూడు అవుతుంది. ఈ మూడు గంటల టైంకి పిల్లలకు భోగి పండ్లు పోయాలని ఇప్పుడు తీసుకోవుతుంది తెలిసినారు బట్టలకి. సో పండుగ ఒకవేళ ఉందనుకోండి ఎప్పుడు పోవాలి
నిన్న అడిగితే నువ్వు వచ్చినావా? ఎందుకు అన్ని అబద్ధాలు మాట్లాడుతావు? నిన్ననే పోదామంటే రాలేడు. మరి జోదిరిగా నీకు పోయిండు అలా దోస్తులేం వాడా. ఇప్పుడు పోదామని తీసుకోబోతుండు. పిల్లలకు బట్టలే తీసుకోలే, ఇప్పుడు తీసుకుంటున్నాం పోయి. నాకు ఎట్లాగో ఇప్పియో, పిల్లలకు కూడా ఇప్పియవా?
ఏమో అంత ఆగమాగం చేస్తుంది మొత్తం.
నానా ఏమో అంత అనుకుంటా.
డ్రైవింగ్ చేసినప్పుడు వీడియో తీయాలంట, ఇప్పుడు ఏం చెప్పాలి?
నేనన్నా నా నువ్వే తీస్తున్నావు, వద్దు వద్దంటే కూడా తీస్తున్నావు నువ్వు. నన్ను బదలాం చేయనుకుంటావు ఫస్ట్.
మొన్ననే యాక్సిడెంట్ అయింది, మళ్ళీ రోడ్ల మీద బండి వీడియో తీపిస్తుంది, ఏం చెప్పాలి?
మెంటలో రా, నేను తీయకు అవసరమా అంటే కూడా తీస్తున్నావు. వాళ్ళు ఆరు వస్తుంది పక్కన.
అయ్యో డీసీఎం, అయ్యో డీసీఎంలు వస్తున్నాయి మొత్తం. ఇయ్యో అట ఇయ్యో అట.
అయ్యో దండం పెడతా బాబు, బంద్ చేయి.
దిల్సుఖ్నగర్ పోయి బట్టలు తీసుకొని పతంగులు తీసుకొని ఫుల్ ఎంజాయ్ అన్నమాట. సో చెప్పడం మర్చిపోయినాం, అందరికీ హ్యాపీ Sankranthi, హ్యాపీ భోగి. తొందరగా మ్యారేజ్ చేసుకోకూర్రి, బాధపడకూర్రి, సింగిల్గా ఉండి ఎంజాయ్ చేయరు.
కూల్ కూల్ రైడర్ షాప్ లో మొత్తం ఖాళీ ఉంది, మందే లేరు అసలు. ఉట్టప్పుడు వస్తే ఎట్లుంటారు కదా, మొత్తం నిండిపోతారు.
గట్టిగా మాట్లాడు,
ఒక రెసిపీ రాదు ప్లీజ్ ప్లీజ్. అబ్బో ఎంత బాగుంది చూడు డ్రెస్సులు ప్లీజ్.
ఇంటికి వెళ్ళిపోదాం.
అగో అబ్బబ్బా ఎంత బాగున్నాయి చీరలు చూడు ఎంత బాగున్నాయి. ఒక్కటి ఇప్పించచ్చు కదా, నీ సొమ్ము పోయినట్టు ప్లీజ్. నా సొమ్ము లెక్క చేస్తావు ఎప్పుడు ఇప్పించచ్చు కదా బాబు. అగో ఆఫ్ సారీ చూడు ఎంత బాగున్నాయి. ఏమంటున్నావు, ఇప్పిస్తావా లేదా?
ఇప్పిస్తా ఇప్పిస్తా,
నడు.
అమ్మ ఫోన్ చేయి,
నువ్వు ఇప్పి ఇంకా మా అమ్మకి ఎందుకు ఫోన్ చేయమంటున్నావు?
పైసలు ఆన్లైన్ చేయమని.
ఇవి రేగు పండ్లు, ఇది క్యారెట్, జీడి గింజలు, ఇది ఇది గాజర్ గాజర్, ఈ జీడి గింజలు, చెరుకు, బూట్ అన్నీ తీసుకున్నాం.
అది క్యారెట్
అరి బూట్ అన్నీ ఆల్ మిక్స్ డెబ్బై రూపాయలకి ఇస్తుంది అక్క. మొత్తం దిల్సుఖ్ నగర్ మొత్తం తిరిగేసి వచ్చినాం. బట్టలు ఏడ నచ్చుతలేవు మేడంకి. ఇప్పుడు మళ్ళీ మాదన్నపేట మండికి అయితే తీసుకొని పోతుంది. గట్లుంటుంది ఆడోళ్ళతో. టైం ఇప్పటికే టైం లేదే అంటే మొత్తం తిప్పి తిప్పి టైం మొత్తం వేస్ట్ చేసి ఇప్పుడు మళ్ళీ మాదన్నపేట మండికి తీసుకొని పోతుంది. ఇప్పుడు ఆడనా దొరుకుతాయి దొరకవు. ఇప్పుడు టైం నాలుగు అవుతుంది. పతంగులు ఎప్పుడు ఎగిరేయాలి, భోగి పనులు ఎప్పుడు పోయాలి, ఏం చేయాలి? అందుకే
అంతా నీ వల్ల నేను పంది లెక్క వండుకొని పన్నెండు గంటలకు లేచిన.
సరే లవ్ మ్యారేజ్ చేసుకున్నా చేసుకున్నారేమో కానీ జర మంచి ఊరమ్మాయిని చేసుకోరా. ఈ సిటీ అమ్మాయిలు నన్ను కొట్టినా తిట్టినా పర్లేదు కానీ ఈ సిటీ అమ్మాయిలతో ఏ అసలు కాలేదు, అసలు ఏం పెట్టుకోలేము మనం ఏ పని.
పందిలో పూట అన్ని అబద్ధాలు మాట్లాడదు.
ఒక జత, ఇది ఒక జత, ఇది ఒక జత, ఫోర్ డిస్కౌంట్ కడిగే ఏదో నాలుగు జతలు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్ నచ్చలేదు మా వైఫ్కి, ఈ షాప్లో నచ్చినాయి. నాలుగు జతలు తీసుకుంది ఇంట్లో మా వైఫ్. ఓకేనా? నచ్చినాయా?
అంటే నేను మనీ సేవ్ చేస్తా ఎక్కువ ఎక్కువ పై.
నచ్చినాయా? ఓకేనా?
ఓకే
సో పతంగులు తీసుకొని వచ్చేస్తున్నాం అన్నమాట, ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక పోయినాడే పతంగులు ఎగిరేయాలి, భోగి పండ్లు పోసుకోవాలి. ఇప్పటి వరకు పతంగులు
పోసుకోవాలి కాదు కొయ్యాలి. మన చిన్నపిల్లలకు పెట్టిన నువ్వు గాడిదలకు అయినా నీకు ఎవరు కొయ్యరు.
అందరూ పాపం మా వైఫ్ని ఆంటీ ఆంటీ అన అంటారు, అట్లా అనకూరి. పాపం చిన్న పిల్ల మా వైఫ్
నీకు చెప్పిందా ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు?
ఏడుస్తుంది.
నన్ను నన్ను అయితే ఆంటీ అంటారు, నేనైతే తాత అంటాను.
అవో పతంగులు ఎగిరేస్తున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. సో ఫైనల్ ఇంటికి వచ్చేసినాం, పతంగులు తెచ్చినాం. పిల్లకు రెండు పిల్లలకు రెండు రెండు జతల బట్టలు అండ్ పువ్వులు, భోగి పండ్లు. మా శ్రీగాడు ఇగో ఇప్పుడే లేచి చూడండి. గగన్ లేవు నాన్న, కొత్త బట్టలు తెచ్చినాం, భోగి పండ్లు పతంగులు తెచ్చినాం, లేవు
రెడీ అయ్యి భోగి పండ్లు పోసుకుందరు.
లేవురా. ఈ మెంటల్లీ లేట్ లేచి అసలు పొద్దుగాల చేసే పనులన్నీ సాయంత్రం చేస్తే పిల్లగాడేమో వండుకోండు. భోగి పండ్లు ఎప్పుడు పోయాలి, పతంగులు ఎప్పుడు ఎగిరేయాలి, ఏం చేయాలి?
అసలు నీకు తెలుసా భోగి పండ్లు అనేది సాయంత్రమే పోస్తారు, పొద్దున పోయరు.
సరే లేప్ లుప్ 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 లుప్. అందరూ అమ్మగారింటికి పోతారు పండుగకి, నా పానం తీయనికే ఉంది మా ఇంట్లో చూడండి. పోవచ్చా మీ అమ్మోళ్ళ ఇంటికి?
నువ్వే కదా వద్దన్ను.
పోవచ్చా? నేను వద్దానన్నా. పోవచ్చా మీ అమ్మోళ్ళ ఇంటికి? పోవచ్చా? కొంచెం మనశ్శాంతిగా ఉంటానే ఒక ఐదు రోజులు ఆరు రోజులు.
అట్లనా?
ఎప్పుడైనా పోయినావా పెళ్ళైనప్పటి నుంచి? నా పానం తీయనికి ఉన్నావు, ఎప్పుడైనా పోయినావా చెప్పు? ఒక్క ఒక వారం రోజులైనా పోయినావా మీ అమ్మ వాళ్ళ ఇంటికి?
సరే పోతుంది.
పో పో, ఇప్పుడే పోన్నాడు. అచ్వికో అమ్మలో ఈయన లేచిండులో లేచిండు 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 లో, లో, లో. అబ్బో.
అబ్బా కొరుకుతాడు. లేవు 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 అమ్మ లేవే.
ఆడు మళ్ళా అన్నాడు.
నేనైతే పైకి పోతున్నా. టూ ఇయర్స్ బ్యాక్ చిరకు తెచ్చుకున్నా, ఒక బాబిన్ తెచ్చుకున్నా. ఇప్పుడు ఇంకా మిగిలి ఉంది, అది అట్లనే కాపాడుకుంటున్నా. ఎవరు రెండు పతంగులు తీసుకొని మా అమ్మ చూడరు ఇక్కడ డెకరేషన్ చేస్తుంది. ఏం డెకరేషన్ చూడరు. ఇప్పుడు అంతా టైం ఎంత, నాలుగున్నర అవుతుంది. ఇప్పుడు ఏమైనా చీర కట్టుకోవాలి, రెడీ కావాలి, మేకప్ చేసుకోవాలి, పిల్లలకి గో భోగి పండ్లు పోయాలి. ఇప్పుడు అదంతా అయ్యే వరకు సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. అందుకే నేను పైకి పోయి రెండు పతంగులు ఎగరేసుకుంటా. అంటే ముఖం చూడరు ఎట్లా పెట్టిందో, బర్రె మూతి దున్నపోతు మూతి ఉంటుంది చూడు, అట్లా పెట్టుకొని అది చేస్తుంది చూడరు ఎట్లా ఉందో. చేసుకో. డెకరేషన్ అయిపోయిందిగా, ఇప్పుడు రెడీగా. టైం ఎగ్జాక్ట్ ఫోర్ థర్టీ అవుతుంది. మీకు టైం చూపిస్తా, అప్పుడు గూగుల్లో చూపిస్తాను నెక్స్ట్. ఇప్పుడు అంటే ఎంత అవుతుందో అప్పటి వరకు రెడీ అయ్యి చేసే వరకు ఎంత అవుతుందో. అయ్యో మా అశ్విక్ గాడు. చలో అమ్మ భోగి పండ్లు వస్తుంది మాలయ.
ఇది చూడు,
డెకరేషన్ చేసి బట్టలు తెచ్చి సామాన్లు తీయనికే ఐదు గంటలు అయ్యింది. ఈమె రెడీ కానికే పది గంటలు అయ్యింది.
నువ్వు ఏమైనా హెల్ప్ చేసావా? పైన పోయి పతంగులు ఏమైనా ఎగరేసుకున్నావు?
హెల్ప్ చేయకుండా మరి ఏం చేసినా కానీ చెల్లెళ్ళి
పతంగులు ఎగరేసి వచ్చినావు ఇంతసేపు. నేను అన్ని రెడీ పెట్టుకుంటే వచ్చి పెద్ద పంకనామాలు.
బట్టలు చూడు ఎట్లా సెలెక్షన్ చేసిందో, మొత్తం దిప్పిపిచ్చి. మా గగన్ గానికి అసలు సెట్టే కాలేదు. ఇక అశ్విక్ గానికి అంటారా ఏం వేసినా సెట్ అయిపోతాయి. So green colour, blue colour, D J Tillu. సరే కానీ కానీ జల్లెలు కానీ అమ్మదా నువ్వు ఫస్ట్ ఏదా. రేగు పండ్లు, జీడి గింజలు, జీడి పండ్లు అండ్ పువ్వులు, చెరుకు అండ్ ఇవి అవి అరిబోటు, ఇక అన్ని నవధాన్యాల లాగా వేస్తున్నాను అన్నమాట.
భోగి ఈయన చూడు పట్టుకుంటుంది.
అయ్యా మరి ఫస్ట్ ఆర బొట్టు పెట్టు, ఆరతి ఫస్ట్. ఎట్లు భోగి పండ్లు వేస్తారా ఆరతిస్తారా? అరే అవి తినేటివి కాదు.
నువ్వు
బొట్టు పెట్టు.
అక్కడ కెమెరా పెట్టు. పెడతా.
పెడతా ఆగబే. ఫస్ట్ మా గగన్ గానికి అంతా పోవాలి. ఇక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇంకా two thousand twenty three, two thousand twenty one అన్నీ పోయి ఈ సంవత్సరం నుంచి మంచిగా ఉండాలి. ఓ పో పైసలు పడుతున్నాయి, కాయిన్స్ పడుతున్నాయి, పళ్ళు పడుతున్నాయి గగన్. వావ్, పైసలు అవి తీసుకోవద్దు గగన్. ఇప్పుడు అశ్విక్కి.
ఏ ఆగు.
వావ్ అశ్విక్, ఓ wow Ashwik, happy Sankranti Ashwik.
అయ్యో
So అందరికీ హ్యాపీ భోగి. మీ పిల్లలకు కూడా తీసిరో తీయలేరో కానీ తీయండి, ఇంకా కంపల్సరీ తీయండి, పిల్లలకు మంచిది.
చిక్కగా నల్ల పెట్టు.
ఏ అశ్విక్ అశ్విక్ అశ్విక్, వావ్ వావ్ వావ్. ఏ ఇప్పుడు పెద్దోనికి గగన్ ఇట్లా ఇట్లా ఇట్లా. ఏ అరే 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 కనిపిస్తుంది కాగలేను. ఇప్పుడే ఏయ్ ఆయన మీదకి వెళ్ళి.
పైసలు పడుతున్నాయి. ఓఫో గగ్గను అశ్వికు అన్నదమ్ములు. ఓ ఈడైతే అసలు పైన ఏం పడనియాడు, మొత్తం దులుపుకుంటాడు చూడు రే.
అగో ఎట్లా తీసేసాడు పెద్ద అంకుల్ నేనైతే.
ఎట్లా తీసేస్తుడు, మెత్త నీట్నెస్. అంకో అగో మూతి చూడు ఎట్లా పెట్టి జొల్లు ఆరిపోతుంది. ఈయనేమో పైసలు ఏరుకుంటాడు ఇగో.
వెనకాల కూర్చోను కొంచెం కొంచెం.
అరే అట్లనే కూర్చుంటారు జరుగు, ఆరో తీసుకురాపు.
ఏ వెనకాల కూర్చోబెట్టు.
చూడు రీ మళ్ళీ అగ్గిపెట్టి ఎట్లా గీరుతుందో చూడు రీ.
కత్తలు పడకు, అది వాటర్లో నానింది.
పడదు మరి ఇక.
ఒకసారి ట్రై చేయాలి.
పొయ్యి వెలిగించి అది పడదు కూడా పడదురా, నానిపోయింది పూర నానింది అది.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, ఇది కెమెరా పట్టుకో, ఇది పట్టుకో, కెమెరా పట్టుకో, ఇట్లా పట్టుకో.
పట్టుకుంటుంది, అందంగానే ఉన్నావు కానీ కర్ర ముఖం వేసి.
నేను అందంగానే ఉంటా, నేను బందంగా ఉన్నావు. ఆగు జరా, ఇది పోయిందా? అమ్మ వచ్చింది బర్రే.
వచ్చిందా? నువ్వు గౌడు బర్రవా? వచ్చిందా? పోయింది. కత్తలు పడ.
కాలుస్తుంది మళ్ళా. భోగి పండ్లమ్మ Sankranthi కి మా గగన్కి అశ్విక్కి మొత్తము దిష్టి పోయి కొత్త సంవత్సరంలో హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలమ్మా.
గట్టిగా వాడు.
ఓ Sankranthi వచ్చింది, సంబరాలు తెచ్చింది. మాలయమ్మ చూడుర్రి ఎట్లా రెడీ అయ్యిందో, మేము చూడురమ్మ ఎట్లా రెడీ అయినామో. ఈమెకే భోగి పండ్లు పోసేది ఉండే కానీ పిల్లలకు పోస్తున్నాము. Sankranthi వచ్చింది, సంబరాలు తెచ్చింది, దిష్టి అంతా పోని పిల్లలు హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి. పోనీగా అయిపోయింది పాట.
భోగి పండ్ల మీద పాడు. నా మీద ఎందుకు పాడుతున్నావు పాట? గట్టిగా పాడు, గట్టిగా పాడు.
సరే. భోగి పండ్లు భోగి పండ్లు తెచ్చినాము, దిల్సుఖ్ నగర్ పోయి పోసినాము పోసినాము గగన్ కశ్విక్కి భోగి పండ్లు పోసినాము.
పొద్దున వాడినా చూడదు. అదైతే కొంచెం గొంతుకేమైంది? గట్టిగా ఒక్కవా నా మీద?
భోగి పండ్లులో రేగు పండ్లు, చెరుకు పండ్లు, ఇంకా జీడి పండ్లు, పూల పండ్లు అన్నీ ఉన్నాయి, పైసలు కూడా ఉన్నాయి, అన్నీ కలిపి పోసినాం భోగి పండ్లు.
పూల పండ్లు.
హ్యాపీ Sankranthi, హ్యాపీ భోగి. హారతి ఇచ్చేసాయి, బొట్టు పెడదాం. ఇగో హ్యాపీగా ఉండు, సుఖ సంతోషాలతోని. ఎప్పుడు ఏడ్చుకుంటా చేసుకుంటా ఇంతసేపు నా మీద గొడవ పడి గంట సేపు అయింది గొడవ పడుకుంటా.
అయ్యో,
Sankranthi కి పిండి వంటలు లేవు, ముగ్గులు లేవు, ఏం లేవు. ఈమె ఏడుపులు, ఈమె ఒల్లుడు, బర్రె గొంతేసుకొని ఒలుతూనే ఉంది, అదొకటే ఉంది, ఇంకేం లేదు.
అసలు నువ్వు ఎందుకు అర్పిస్తున్నావు నన్ను?
దిగు.
Happy Sankranti,
జరుగు.
happy Bhogi, happy Sankranti, happy Bhogi, happy Kanuma, happy new year, happy two thousand twenty four.
ఏ తింటుండు వారా.
ఏ ఏం ఏడికెళ్ళి తెచ్చుకున్నావు చీర? మీ అమ్మకి ఫోన్ చేయి.
ఎందుకు
చీర కొనుక్కున్నావు, ఇగో నగలు వేసుకున్నావు, అది వేసుకున్నావు అని. ఇక కింద కామెంట్ అలా పెడతారు, ఇంతగానం రెడీ అయ్యారు, ఇంతగానం వేసిర్రు, మీకు డబల్ బెడ్రూమ్ అవసరమా, పేదోళ్ళకి ఇస్తే బాగుంటుందని. కింద ప్రతి వీడియో కింద కామెంట్ అలా చెప్పు, రిప్లై ఇయ్యి ఏమన్నా.
ఇవన్నీ కొలాబరేషన్కి వచ్చినాయి, ఫ్రీగా వచ్చినాయి, నేనేం కొనుక్కోలే. మా ఆయన ఏమి ఇప్పించలేడు. మా ఆయన పెద్ద పంజుసోడు, కంజూస కంజూసోడు.
నేను ఇప్పించిన అర్థమవుతుందా? నేను ఇప్పించిన. హ్యాపీ Sankranthi చెప్పు, హ్యాపీ Sankranthi చెప్పు.
ఇప్పుడు ఏ పోయేద్దాం.
అరే హ్యాపీ అబ్బో హ్యాపీ భోగి చెప్పు.
హ్యాపీ భోగి.
నాకు కాదు వీళ్ళకి.
ఏ చూడు ఎట్లా ఉండిపోతుందో.
సరే ఇక్కడ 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 నీకు కూడా తీస్తా ఇక్కడ.
ఎందుకు నన్ను అంత జూమ్లో తీస్తున్నావు దరిద్రంగా? దిష్టా
సో మా లయకు కూడా రోజు రీల్స్ తీస్తుంది కాబట్టి దిష్టి మొత్తం బోని రోజు రోజుకి పని చేయకుండా శాత కాకుండా మూల పడుతుంది. నాతో పనులు చేపిస్తుంది.
నువ్వు
జర చెయ్యని ఈ Sankranthi నుంచి అన్నా చెయ్యని. సరేనా లయ, కెమెరా ఇట్లనే పట్టుకొని వంట రూమ్లో పోదాం, ఎన్ని పిండి వంటలు చేసినావు, అట్లనే కిందికి పోదాం, ఎన్ని ముగ్గులు చేసినావు, అట్లనే ఎన్ని ఫేషియల్ చేసినావు చూద్దాం. ఆడపిల్ల అన్నప్పుడు మా ఇంట్లో మా అన్న నేను మగపిల్లలమే. ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఈ మగపిల్ల లేక బోసిపోయింది ఇల్లు. ఇదాన్ని వచ్చిన తర్వాత ఇల్లు కలకలలు ఆడుతుంది.
ఎంత ఆడి చేస్తున్నావు తెలుసా?
ఇల్లు వచ్చినాక కలకలలు ఆడుతుంది అంటే నువ్వు కూడా ఎట్లున్నావు తెలుసా? మొగరాయుడి కన్నా ఎక్కువ నువ్వు పది గంటల వరకు వండుకొని పన్నెండు గంటలకు లేచి ఒకటి గంటలకు తిని మళ్ళీ తొమ్మిది గంటలకు వండుకొని మళ్ళీ పొద్దుగాల పన్నెండు గంటలకు లేచి నీకు తయారైనావు.
ఆర్తి నువ్వు ఎందుకు ఇస్తున్నావు నాకు అర్థం కాదు. తీయు.
అవన్నీ అంటుంటే మనుషులు ఉంటాయని. సరే ఇక్కడ తీసుకో. సో ప్రేక్షకులు కూడా చూసేటోళ్ళకి కూడా చెప్పు మంచిగా ఉండాలని. అలా కూడా
ఇసంటి మొగుళ్ళనట్టు చేసుకోకండి, ఆడోళ్ళని భయపెట్టకండి.
ఇలా కూడా ఇయ్యే వీళ్ళకి ప్రేక్షకులకి చెప్పు ఏమన్నా
వాళ్ళక మీ అందరికీ దిష్టి పోవాలి, మీరు కూడా హ్యాపీగా ఉండాలని ఆర్తిస్తున్నాను మన ఫాలోవర్స్కి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి.
ఎవరికి. సో ఇది గాయస్ మా సంక్రాంతికి సంబంధించింది. ఒకవేళ ఈ మా మళ్ళా రెడీ అవుతుంది అంటుంది, ఇప్పుడు బొట్టు గిట్టు పోయిందని మళ్ళీ రెడీ అయింది అనుకో గంట సేపు అవుతుంది. ఇప్పుడు కుదిరితే మళ్ళీ పైకి పోయి ఒక పతంగులు కూడా ఎగరేస్తాం, అది కూడా చూపించేసి వీడియో ఖతం చేసి కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి ఫాలో కొట్టండి. సో మా లయ అయితే పతంగ ఎగరేస్తుంది. లయా అయ్యో బ్లాక్ కలర్ పతంగ ఆడేస్తాడు. ఇక్కడ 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 ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, జస్ట్ ఇట్లా పట్టుకో, పైకి పట్టుకో అంతే, పైకి పట్టుకో అంతే. అట్లా పట్టుకో, పైకి పోతుంటుంది. పెట్టుకో అద్దాలు పెట్టుకో, మళ్ళా
కొంచెం వదిలేస్తున్నా,
అద్దాలు పెట్టుకో. ఇయ్యే పతంగ అంటే అద్దాలు ఇక. ఇయ్యే ఇయ్యే లయా లయా. ఓ పతంగ ఇంకోటి పోతుంది.
వదిలు వదిలు దారం వదిలు,
వదిలేకు వదిలేకు వదిలేకు, దారం వదిలేకు, పైకి పట్టు.
ఇంకా పైకి పోతుంది.
వదులు. అయ్యో చెరాకు రెండు సంవత్సరాలు ఆయన తీసుకొచ్చి మా లయ పతంగ ఎగిరేస్తుంది. అయ్యో ఎట్లా అనిపిస్తుంది లయ పతంగ ఎగిరేస్తుంటే?
ఫస్ట్ టైం అనమాట నేను ఎగరేయడం, ఫస్ట్ టైం నేను ఎగరేయడం. బాగుంది.
బాగుందా? అయ్యో చాలు చాలు, గుంజు కింది గుంజు.
అదే వదిలు, దారం వదులు.
ఆ, చేతులు చేతులు ఎగుతాయి మెల్లగా. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ Sankranthi. ఎట్లా అనిపిస్తుంది ఎగరేస్తుంటే పతంగ్?
సూపర్ అనిపిస్తుంది.
ఎగరేసినా ఎప్పుడైనా నీ జన్మలా?
బా నువ్వే నేర్పించిన, ఫస్ట్ టైం ఎగరేసిన ఈరోజే.
అయ్యే నిజంగా చెప్పు.
నిజంగా నువ్వే నేర్పించినావుగా ఇప్పుడే.
ఆ, మీ అమ్మకు ఫోన్ చేసి చెప్పు జల్దీ, పతంగ ఎగరేస్తున్నా అని.
ఎందుకు?
జీవితంలో ఎప్పుడు ఎగరేయలే, ఎగరేస్తున్నా అని.
అబ్బా అబ్బా.
పట్టుకోమలా, పట్టుకో కదా.